Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము వినడం అంటే सुनना, सुनना అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూస్ చేస్తామో కొన్ని Sentences ద్వారా నేర్చుకుందాం. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. నేను సంగీతం వింటున్నాను. मैं संगीत सुन रही हूँ. ఇది ఫీమేల్ పర్సన్ అయితే सुन रही हूँ అని వస్తుంది. అదే మేల్ పర్సన్ అయితే मैं संगीत सुन रहा हूँ. నేను సంగీతం వింటున్నాను. मैं संगीत सुन रही हूँ या मैं संगीत सुन रहा हूँ. నేను मैं సంగీతం संगीत వింటున్నాను सुन रही हूँ ఫీమేల్ పర్సన్ అయితే. అదే మేల్ పర్సన్ అయితే सुन रहा हूँ. నేను సంగీతం వింటున్నాను. मैं संगीत सुन रही हूँ या मैं संगीत सुन रहा हूँ. నా మాట విను. मेरी बात सुनो. నా మాట విను. मेरी बात सुनो. నా మాట मेरी बात విను అంటే सुनो. నా మాట విను. मेरी बात सुनो. చాలా శబ్దం వినిపిస్తుంది. बहुत शोर सुनाई दे रहा है. చాలా శబ్దం వినిపిస్తుంది. बहुत शोर सुनाई दे रहा है. చాలా बहुत శబ్దం शोर వినిపిస్తుంది. सुनाई दे रहा है. చాలా శబ్దం వినిపిస్తుంది. बहुत शोर सुनाई दे रहा है. పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి. चिड़ियों की आवाज़ें सुनाई दे रही है. పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి. चिड़ियों की आवाज़ें सुनाई दे रही है. పక్షుల శబ్దాలు चिड़ियों की आवाज़ें. శబ్దం అంటే ఇక్కడ ఆవాజ్. ఇందాక శబ్దం అంటే అక్కడ గొడవ గొడవగా అనమాట, అంటే దాన్ని షోర్ అని అంటారు. ఇక్కడ పక్షుల శబ్దాలు అంటే चिड़ियों की आवाज వినిపిస్తున్నాయి. सुनाई दे रही है. పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి. चिड़ियों की आवाज़ें सुनाई दे रही है. మీరు ఈ వార్త విన్నారా? क्या आपने ये समाचार सुना है? మీరు ఈ వార్త విన్నారా? क्या आपने ये समाचार सुना है? మీరు आपने ఈ వార్త ये समाचार విన్నారా? सुना है. మీరు ఈ వార్త విన్నారా? क्या आपने ये समाचार सुना है? అతను విని కూడా విననట్టే ఉన్నాడు. उसने सुनकर भी अनसुना कर दिया. అతను విని కూడా విననట్టే ఉన్నాడు. उसने सुनकर भी अनसुना कर दिया.
అతను ఉస్నే, విని కూడా సున్ కర్ భీ, విని కూడా సున్ కర్ భీ విననట్టే ఉన్నాడు అంటే విననట్టే అన్సునా, అన్సునా కర్దియా. అతను విని కూడా విననట్టే ఉన్నాడు. ఉస్నే సున్ కర్ భీ అన్సునా కర్ దియా. గురువు చెప్పేది శ్రద్ధగా విను. అధ్యాపికా కి బాత్ ధ్యాన్ సే సునో. గురువు చెప్పేది శ్రద్ధగా విను. అధ్యాపికా కి బాత్ ధ్యాన్ సే సునో. గురువు చెప్పేది అధ్యాపికా కి బాత్ శ్రద్ధగా విను, ధ్యాన్ సే సునో. గురువు చెప్పేది శ్రద్ధగా విను. అధ్యాపికా కి బాత్ ధ్యాన్ సే సునో. మీరు నా మాట వినలేదు. ఆప్నే మేరీ బాత్ నహీ సుని. మీరు నా మాట వినలేదు. ఆప్నే మేరీ బాత్ నహీ సుని. మీరు ఆప్నే నా మాట మేరీ బాత్ వినలేదు నహీ సుని. మీరు నా మాట వినలేదు. ఆప్నే మేరీ బాత్ నహీ సుని. నాకు పాటలు వినడం ఇష్టం. ముఝే గానే సున్నా పసంద్ హై. నాకు పాటలు వినడం ఇష్టం. ముఝే గానే సున్నా పసంద్ హై. నాకు ముఝే పాటలు వినడం గానే సున్నా ఇష్టము పసంద్ హై. నాకు పాటలు వినడం ఇష్టం. ముఝే గానే సున్నా పసంద్ హై. అమ్మ రోజు భజనలు వింటుంది. మా రోజ్ భజన్ సుంతి హై. అమ్మ రోజు భజనలు వింటుంది. మా రోజ్ భజన్ సుంతి హై. అమ్మ రోజు మా రోజ్ భజనలు భజన్ వింటుంది సుంతి హై. అమ్మ రోజు భజనలు వింటుంది. మా రోజ్ భజన్ సుంతి హై. సౌండ్ తగ్గించి వినండి. ఆవాజ్ కమ్ కర్కే సునియే. సౌండ్ తగ్గించి వినండి. ఆవాజ్ కమ్ కర్కే సునియే. సౌండ్ తగ్గించి ఆవాజ్ కమ్ కర్కే వినండి సునియే. వినండి అంటే సునియే. సౌండ్ తగ్గించి వినండి. ఆవాజ్ కమ్ కర్కే సునియే. రమేష్కి సరిగ్గా వినపడదు. రమేష్ కో ఠీక్ సే సునాయి నహీ దేతా హై. రమేష్కి సరిగ్గా వినబడదు. రమేష్ కో ఠీక్ సే సునాయి నహీ దేతా హై. రమేష్కి రమేష్ కో సరిగ్గా ఠీక్ సే వినబడదు సునాయి నహీ దేతా హై. రమేష్కి సరిగ్గా వినబడదు. రమేష్ కో ఠీక్ సే సునాయి నహీ దేతా హై. నాన్నగారు టీవీలో వార్తలు వింటున్నారు. పితాజీ టీవీ మే సమాచార్ సున్ రహే హై.
వింటున్నారు అంటే సున్ రహే హై. నాన్నగారు టీవీలో వార్తలు వింటున్నారు. పితాజీ టీవీ మే సమాచార్ సున్ రహే హై. నాన్నగారు టీవీలో, పితాజీ టీవీ మే వార్తలు సమాచార్ వింటున్నారు సున్ రహే హై. నాన్నగారు టీవీలో వార్తలు వింటున్నారు. పితాజీ టీవీ మే సమాచార్ సున్ రహే హై. నువ్వు చెప్పేది నాకు వినిపించడం లేదు. తుమ్హారీ బాత్ ముఝే సునాయి నహీ they రహీ హై. నువ్వు చెప్పేది నాకు వినిపించడం లేదు. తుమ్హారీ బాత్ ముఝే సునాయి నహీ they రహీ హై. నువ్వు చెప్పేది తుమ్హారీ బాత్ నాకు ముఝే వినిపించడం లేదు, సునాయి నహీ they రహీ హై. నువ్వు చెప్పేది నాకు వినిపించడం లేదు. తుమ్హారీ బాత్ ముఝే సునాయి నహీ they రహీ హై. మీరు నా మాట వింటారా? క్యా ఆప్ మేరీ బాత్ సునేంగే? మీరు నా మాట వింటారా? క్యా ఆప్ మేరీ బాత్ సునేంగే? మీరు ఆప్ నా మాట మేరీ బాత్ వింటారా? సునేంగే. మీరు నా మాట వింటారా? క్యా ఆప్ మేరీ బాత్ సునేంగే? ఏమైంది, వినిపించడం లేదా? క్యా హువా సునాయి నహీ they రహా హై క్యా? ఏమైంది, వినిపించడం లేదా? క్యా హువా సునాయి నహీ they రహా హై క్యా? ఏమైంది, క్యా హువా వినిపించడం లేదా? సునాయి నహీ they రహా హై క్యా? ఏమైంది, వినిపించడం లేదా? క్యా హువా సునాయి నహీ they రహా హై క్యా? వినండి, నేను మీతో మాట్లాడుతున్నాను. సునియే my ఆప్సే బాత్ కర్ రహీ హూँ. వినండి, నేను మీతో మాట్లాడుతున్నాను. సునియే my ఆప్సే బాత్ కర్ రహీ హూँ. ఫీమేల్ అయితే my ఆప్సే బాత్ కర్ రహీ హూँ. అదే మేల్ పర్సన్ అయితే my ఆప్సే బాత్ కర్ రహా హూँ. వినండి, సునియే నేను మీతో, my ఆప్సే మాట్లాడుతున్నాను, బాత్ కర్ రహీ హూँ యా బాత్ కర్ రహా హూँ. వినండి, నేను మీతో మాట్లాడుతున్నాను. సునియే my ఆప్సే బాత్ కర్ రహీ హూँ యా my ఆప్సే బాత్ కర్ రహా హూँ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and press the bell icon. Thank you.